అందరికీ. సో మన ఆడవాళ్ళందరికీ కూడా యూజ్ అయ్యే కిచెన్ టిప్ ఒకటి షేర్ చేస్తున్నా చూడండి. మనము నువ్వులు తీసుకొచ్చుకున్న వెంటనే మనం అట్లా డబ్బాలో పోసేస్తాము, అవి సన్నం సన్నం పురుగులు అవుతుంది కదా కొన్ని డేస్కి. అట్లా కాకుండా ఉండాలంటే రెండు లవంగాలు తీసుకొని ఇది మనం పోసే ముందు డబ్బాలో వేసేసి ఆ తర్వాత ఇట్లా మనం పోసుకొని స్టోర్ చేసుకున్నాం అనుకో, మనకి పురుగు అవ్వకుండా ఉంటుంది అన్నమాట. సో నేను యూజ్ చేసే టిప్ అయితే ఇది ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా హెల్ప్ అవ్వాలని షేర్ చేస్తున్నా. నేను ఎప్పుడు కూడా నువ్వులు తీసుకొచ్చిన వెంటనే ఎండలో పెట్టేసిన తర్వాత ఇలా డబ్బాల లవంగాలు వేసుకొని పోసేసుకుంటానన్నమాట. ఇట్లా పోసుకుంటే మనకి పురుగు అవ్వకుండా ఉంటుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా కావాలంటే పైన రెండు ఇంకా పైన కూడా వేసుకోవచ్చు, వేసుకోకుండా కూడా పర్లేదు అన్నమాట. ఇంకా క్యాప్ పెట్టేసుకొని పెట్టేసుకోవడం. ఇది ఈవినింగ్ టైం అన్నమాట. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ఊడ్చేస్తున్నా. సో ఎవ్రీ 3:30 4కి అట్లా, 4:30 to 4 అవుతుంది అనుకుంటా మ్యాక్సిమం. నేను ఒక 4కి అట్లా స్టార్ట్ చేస్తా వర్క్. 4కి అన్నీ కూడా ఊడ్చేసిన తర్వాత చాయ్ పెట్టుకుంటా. హలో అండి అందరికీ గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే ఇంకా ఈవినింగ్ వ్లాగ్ అన్నమాట. ఇంక ఈవినింగ్ టైంలో నేను 4 అవుతుంది అనుకుంటా. ఇప్పుడు 4, 4:30 ఆ టైంలో చాయ్ పెట్టుకున్నా. చాయ్తో పాటు బ్రెడ్ కూడా తింటా అన్నమాట నేను మా పాప. సో ఇద్దరి కోసం అయితే చాయ్ పెట్టినా. అదైతే తినదు, ఓన్లీ జస్ట్ బిస్కెట్స్ అట్లా కొన్ని పాలు కొంచెం చాయ్ రెండు యాడ్ చేస్తా. ఎప్పుడు నేను ఓన్లీ చాయ్నైతే పెట్టా, జస్ట్ ఓన్లీ కొంచెం చాయ్ కొంచెం మిల్క్ అట్లా పెట్టి ఇస్తాను అన్నమాట. అట్లా తింటుంది అన్నమాట, కొంచెం తీయగా వస్తుంది కదా అట్లా. సో ఇప్పుడైతే టీని అయితే ఎంజాయ్ చేసేస్తాం ప్రజెంట్ అయితే. సో ఇవాళ అయితే వ్లాగ్ అయితే ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తాం ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అట్లానే పల్లీలు కూడా ఎక్కువ రోజులు మనం ఉంచుకున్నాం అనుకో, కొంచెం పురుగులు అట్లాంటివి అవుతాయి కదా, పురుగులు చీమలు. అట్లా కాకుండా ఉండాలంటే పల్లీలలో ఒక బిర్యానీ ఆకు వేసి పెట్టాలా. ఇట్లా పెట్టినట్టయితే పురుగులు చీమలు పట్టకుండా ఉంటుంది. నేను మ్యాక్సిమం ట్రై చేసిన నాకు యూజ్ అయినాయి మీకు చెప్తున్నాను. మీకు కూడా హెల్ప్ అవుతుందన్న ఒక నమ్మకంతో ట్రై చేసి చూడండి. కావాలంటే మీకు హెల్ప్ అవ్వాలని ఒక హోప్తో అయితే చెప్తున్నా.
ఇంకా ఈవినింగ్ అయితే వంట స్టార్ట్ చేసిన.
రైస్ అయితే పెట్టేసిన. ఏం కూర చేయాలా అని ఆలోచిస్తున్నా. వెజిటబుల్స్ అయితే అన్నీ ఉన్నాయి. మొన్న ఒలిచి పెట్టుకున్న బొబ్బరికాయలు ఉన్నాయి, బొబ్బరికాయ చోళాలు, ఇంకా అవి చేద్దామని అనుకుంటున్నా.
ఇంకా కర్రీలో వేయడానికి టమాటాలు కట్ చేస్తున్నా. ఇది లోపల బాగుందో లేదో కట్ చేసి చూడాలా. కర్రీ ఎట్లా చేస్తానో కూడా చూపిస్తా. పైన బాగాలేదు, లోపల బాగుంది. ఇవి పడేసేయాలి. అలాగే కొంచెం కొబ్బరి పొడి కూడా వేద్దాం అనుకుంటున్నా, అందుకే కొబ్బరి కూడా తీసిన. కట్ చేసి మిక్సీ పట్టేసి కొంచెం కొబ్బరి పొడి వేసుకున్నాం అనుకో టేస్ట్ అనేది బాగుంటుంది. నేనైతే బొబ్బరి సోలాలు ఇట్లానే వేస్తా, బాగుంటుంది అన్నట్టు. ఒకసారి కావాలంటే మీరు ట్రై చేయండి, మంచిగా ఉంటుంది. ఇది కట్ చేసి పొడి వేసుకుంటా.
ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి తీసేసుకొని వాష్ అంటే కొన్ని వాటర్ వేసి ఇట్లా పెట్టిన, కొద్దిసేపు నానితే వాషింగ్ అయిపోతుంది కదా. బండలో చెంబు అంటే ఒక చెంబు సగం ఆయిల్ వేసుకున్నా. బియ్యం పొంగు పోయింది అయితే అట్లా ఒలికిపోయింది.
పసుపు అండ్ కొబ్బరి వేసి టమాటాలు వేసి ఇవి కూడా వేసేసుకున్నా. ఇప్పుడు పసుపు కూడా వేసి కలుపుకుంటున్నా. సరిపడ కారం, ఉప్పు, వాటర్ వేసుకున్నా. ఒక పక్క రైస్ అయిపోయింది, కర్రీ రైస్ కంప్లీట్ అయిపోయింది అండ్ కర్రీ అయితే ఉడుకుతుంది. ఇంకా వీటికి కాంబినేషన్ రొట్టి కూడా చేయాలా. ఈవినింగ్ టైం అయితే కంపల్సరీ రొట్టి కావాలన్నమాట మా ఇంట్లో. సేమ్ అట్లానే ఏ పప్పులో అయినా మనం బిర్యానీ ఆకు వేసుకుంటే పురుగు పట్టకుండా ఉంటుందని నా ఒక నమ్మకం. మీకు కూడా హెల్ప్ అవ్వాలని నేను పెసరపప్పులో కూడా వేసుకున్నాను అన్నమాట. మీకు కూడా హెల్ప్ అవుతుంది అని అయితే షేర్ చేస్తున్నా. సో ఇందులో పెసరపప్పు అండ్ పల్లీలలో కూడా వేసుకున్నా అండ్ నువ్వులలో కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు రొట్టెలు అయితే వేస్తాం. ఆ జొన్న పిండి అయితే తీసుకున్నా గుల్లలకి, చెక్క కూడా రెడీ పెట్టుకున్నా అండ్ ఇగో ఎసరు అయితే పెట్టుకున్నా. ఇప్పుడు జొన్న రొట్టెలు చేసా, కర్రీ అయిపోయింది. అటు సైడు వంట అయిపోయిన తర్వాత దీపాలు పెట్టిస్తాను అన్నమాట. జొన్న రొట్టెలు చేస్తే గిట్ల ఉంటుంది స్టవ్ పరిస్థితి, ఘోరంగా ఉంటుంది అన్నమాట. మొత్తం అయిపోతుంది. రొట్టె అయిపోయింది. ఇదిగో రొట్టెలేమో కానీ గ్యాస్ స్టవ్ అంతా కూడా ఇదైపోతుంది అన్నమాట. కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తా. అయిపోయినాయి రొట్టెలు. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే దేవుడి దగ్గర దీపం పెట్టేసి అగరబత్తులు అయితే ముట్టించేసాను. ఎవ్రీడే కూడా ఈవినింగ్ ఇట్లానే ముట్టించుకుంటాను. అండ్ తులసమ్మ దగ్గర కూడా ముట్టించిన చూపిస్తా.
తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే పెట్టేసిన.
ఇంకా దీపాలు పెట్టేసిన తర్వాత తింటున్నాం ఇప్పుడు. ఇంకా రోటీస్ అండ్ కర్రీ అయితే పెట్టుకొని తినేస్తున్నా.
మా చిట్టి కన్నా పాలు కొంచెం చక్కెర వేసుకొని తింటుంది.
ఇప్పుడు నా పాపకి తినిపిస్తున్నాను.
కన్నమ్మ అయ్యో
నేను చూస్తా.
పట్టు తిను ఫస్ట్. ఒక ప్లేస్లో ఉండనే ఉండదు తినేటప్పుడు, అటు ఇటు అటు ఇటు మసులుతూనే ఉంటుంది. ఇది చూడ బంగారం నాని, నువ్వు ఎటు పోయి వచ్చినావే?
గణపతి గణపతి
గణపతి దగ్గరికి పోయినా పూజకి వెళ్ళొచ్చింది.
గణపతి కాయపెట్టి కాయపెట్టి కూర్చున్నాడు.
మా చిట్టి తల్లికి పాలన్నం అంటే పెరుగన్నం అంటే బాగా ఇష్టం కదా. మంచిగా ప్రాపర్గా కూర్చోవే అమ్మ, తినిపిస్తానే మంచిగా.
ఇంకా పడుకున్నా.
ఓలు పెట్టిండ్లు నీకు బొట్టు?
అశ్వత.
చిన్నా నీకు పిల్ల వచ్చింది. ఎవ్రీడే నైట్ ఒక స్పూన్ ఆఫ్ మెంతులు అయితే నానబెడతా నైట్. మార్నింగ్ అయితే ఎంటీ స్టమక్తో తాగుతా. ఇట్లా తాగడం వల్ల బెల్లీ ఫ్యాట్ అయితే తగ్గిపోతుంది, హెల్త్కి కూడా మంచిది. మీరు కూడా ఎవరైనా ట్రై చేస్తే ట్రై చేయొచ్చు. నైట్ నానబెట్టుకొని మార్నింగ్ ఎంటీ స్టమక్తో లేవగానే తాగేయాలన్నమాట. రోజు ఇది నైట్ నానబెట్టుకుంటా కాబట్టి ఇప్పుడు నైట్ వ్లాగ్ కాబట్టి చూపిస్తున్నాను. అండ్ ఇప్పుడైతే నా నైట్ కేర్ అందరికి తెలుసు, నివియా క్రీమ్ అయితే కంపల్సరీగా పెట్టుకుంటా. Daily one day gap one day gap అట్లా ట్రై చేశాను అన్నమాట. చాలా వీడియోస్లో షేర్ చేసిన. ఏం తెచ్చుకున్నావే? ఒకటి చిన్నది ఒకటి పెద్దగా ఉన్నది. సో చిన్నది అయిపోయే వరకు పెట్టుకుంటా, ఆ తర్వాత అంతే రోజ్ వాటర్ పెట్టుకొని పెట్టుకుంటాను అనమాట. లైట్ కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకొని ఫైనల్ వ్లాగ్ ఇదన్నమాట. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you friends. Next మంచి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.